Praise the Lord. ప్రభు అయిన యేసుక్రీస్తు నామములో మీకు శుభము కలుగునుగాక. Greetings be to you in the name of the Lord Jesus Christ. ఈరోజు దేవుని వాగ్దానం, Today's promise: నా కృప నిన్ను విడిచిపోదు, సమాధాన విషయమైన నా నిబంధన తొలగిపోదు. యెషయా గ్రంథము యాభై నాలుగవ అధ్యాయము పదవ వచనం. My kindness shall not depart from thee, neither shall the covenant of my peace be removed. Isaiah chapter fifty four verse ten. శాశ్వతమైన ప్రేమతో ఆయన నిన్ను ప్రేమించుచున్నాడు గనక విడవక నీ ఎడల కృప చూపుచున్నాడు. పర్వతములు తొలగినను, మెట్టలు తత్తరిల్లినను ఆయన కృప నిన్ను విడిచిపోదు. ఆయన కోపము నిమిషమాత్రము, ఆయన దయ ఆయుష్కాలము. సమాధానకరమైన ఆయన నిబంధన నీ యొద్ద నుండి తొలగిపోదు. గొప్ప వాత్సల్యముతో ఆయన నిన్ను సమకూర్చును. నీ ఎడల ఆయనకున్న తలంపులు బహువిస్తారములు, ఆయన ఆలోచనలు అతి గంభీరములు, ఆయన కార్యములు ఆశ్చర్యములు. ఆయన కృప నిన్ను విడిచిపోదు. నీతో చేసిన ప్రతి వాగ్దానమును ఆయన నెరవేర్చును. ఆయన కృప నీకు చాలును. ప్రార్థన. పరమ తండ్రి అయిన మా యేసుక్రీస్తు రాజా, నీ పరిశుద్ధమైన నామమును బట్టి నీకే స్తుతి స్తోత్రములు చెల్లిస్తున్నాం. గొప్ప దేవుడవు, కనికరము గల మా తండ్రి, నీకు వందనాలు చెల్లిస్తున్నాం. గడిచిన కాలమంతా కాచి కాపాడిన గొప్ప దేవుడవు, నడిపిస్తున్నందుకు నీకు వందనాలు. ఇంకా ఈ పరిచర్యనంతటిని అభివృద్ధిలోనికి నడిపించండి. గొప్ప మందిరాన్ని కట్టుకున్నట్లు మీరే ద్వారము తెరవమని ప్రార్థిస్తున్నాం. నీ రాజ్య విస్తరణకై గొప్ప కార్యములు ఇంకను జరిగించమని, పరిచర్యనంతటిని దీవించి ఆశీర్వదించమని యేసునామంలో ప్రార్థిస్తున్నాము తండ్రి, ఆమేన్.
ప్రార్థన అవసరతలు ఉన్నట్లయితే కామెంట్ ద్వారా తెలియచేయండి. మా బ్లెస్సింగ్ టీం మీ కొరకు ప్రార్థిస్తారు.